Hi, hello, welcome to MTV. ఈరోజు మనం మచిలీపట్నంలో ఎంతో ప్రసిద్ధిగాంచిన శ్రీరామ దత్తాత్రేయ క్షేత్రానికి అయితే మనమైతే వచ్చేసాం. ఇక్కడ ఉన్న విశిష్టత, ప్రాధాన్యత తెలుసుకోవడానికి మనమైతే వచ్చాం. ఇక్కడ విశిష్టత ఏంటంటే దత్తాత్రేయ స్వామి వారు ఉపనదులు అన్ని దగ్గరికి వెళ్ళి మనం ఎక్కడికన్నా ఇప్పుడు ఏమన్నా విజయవాడ వెళ్తే కనుక అక్కడ పుణ్యక్షేత్రం కృష్ణానదికి వెళ్తాం, గోదావరి వెళ్తే కనుక రాజమండ్రిలో అక్కడున్న గోదావరి స్నానం చేస్తాం. కానీ అన్ని నదులు, ఉపనదులు అన్నీ ఒక చోట ఏర్పరిచి ఆ ఒక్క ఉన్న ఉపనదులన్నిటికీ పద్మతీర్థం, జలంబరి తీర్థం అటువంటి కొన్ని నేమ్స్ పెట్టి అన్నీ ఒకచోట మనం చూడాలి అంటే గనక మచిలీపట్నం రావాల్సింది. ఈ యొక్క పుణ్యక్షేత్రాన్ని విజిట్ చేయడానికి ఎంతోమంది పర్యాటకులు వస్తారు. పక్కనున్న బీచ్తో పాటు అది బీచ్ ఎంత ప్రాముఖ్యత, అదేవిధంగా ఈ యొక్క శ్రీరామ దత్తాత్రేయ క్షేత్రం కూడా అంతే ప్రాధాన్యత. అండ్ యొక్క ఇక్కడ విశిష్టత కోటం ఇంకా మనకి చెప్పడానికి మన మధ్య ఇక్కడ ఒక ఆయన ఉన్నారు. ఆయన మాటలో కూడా మనం తెలుసుకుందాం.
నా పేరు విజయ్ కుమార్ అండి. నేను ఇక్కడ ఆలయ సూపర్వైజర్గా పనిచేస్తున్నాను. ఈ క్షేత్రం దత్తరామేశ్వరం అంటారు దీన్ని. ఇక్కడ 12 బావులు ఉంటాయి. ఆ 12 బావుల్ని ద్వాదశ తీర్థాలు అంటారు. ఇది మైసూరు గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి దత్తపీఠం ఆధ్వర్యంలో నడుస్తున్న దేవాలయం ఇది. ఇక్కడ మెయిన్గా నగరేశ్వర స్వామి అంటే శివుడు, అలాగే దత్తాత్రేయుడు. నగరేశ్వర స్వామి దేవాలయం 1979లో పుష్పగిరి పీఠాధిపతి ఇక్కడ ఆయన్ని ప్రతిష్ఠ చేశారండి. అక్కడి నుంచి ఈ దేవాలయం దేదీప్యమానంగా తర్వాత తదనంతరం కొంత ఒడిదుడుకులు ఎదుర్కొన్న తర్వాత దత్తపీఠం మైసూరు గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు ఈ ఆలయాన్ని టేకప్ చేసి దీన్ని అభివృద్ధి చేశారండి. 94లో ఈ బావులు 12 బావులు తవ్వారండి. స్వామీజీ వారు గతంలో అనేక నదుల నుంచి ఉపనదులు వాటి నీటిని సేకరించి ఇక్కడ వాటిల్ని కలశ స్థాపన చేసి బావులు తవ్వించారు. ఇక్కడ సముద్రం పక్కన ఒక అర కిలోమీటర్ కూడా ఉండదు. ఈ 12 బావులు కూడా 12 రుచులు అంటే తీయగానే ఉంటాయి. మనం 12 నదుల్లో ఒకే రోజు స్నానం చేస్తే పుష్కర స్నానం చేసినంత పుణ్య ఫలితం వస్తుందని చెప్పి ఇక్కడ నానుడి. అలాగే ప్రతి పౌర్ణానికి అమలక తీర్థం, సర్వతీర్థం, పద్మతీర్థాలు, ఈ 3 తీర్థాలు కూడా రంగు మారుతాయి, రుచి మారుతాయి ప్రతి పౌర్ణానికి. ఇక్కడ విశిష్టత ఏంటంటే పౌర్ణానికి దత్తుడికి హోమం చేసుకుని వరుసనే ఎవరైతే 6 పౌర్ణాలు 6 నెలల 6 మాసాల పాటు పౌర్ణానికి దత్తుడితో హోమం చేయించుకుని అభిషేకం చేయించుకుని ఇక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తే వారికి అనుకున్న కోరికలు తీరాయని చెప్పేది ఇక్కడ ప్రసిద్ధి అండి. అలాగే ఈ క్షేత్రంలో ప్రతి అమావాస్యకి వచ్చే ముందు అష్టమి, అనఘాష్టమి అంటారు అన్నమాట. ఇక్కడ అనఘాష్టమి వ్రతాలు జరుగుతాయి దత్తాత్రేయుడు అనగా దత్త దేవాలయంలో. అలాగే ప్రతి మాస శివరాత్రికి శివుడికి రుద్రహోమం, రుద్రాభిషేకం జరుగుతూ ఉంటుంది అనమాట. ఇక్కడ ప్రతిరోజు కూడా మధ్యాహ్నం 12 గంటలకి ఇక్కడ నిత్యన్నదానం గత 20 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం దేదీప్యమానంగా జరుగుతుంది. వచ్చిన భక్తులు లేదనకుండా పెట్టి పంపిస్తూనే ఉంటాం మేము. ప్రతిరోజు 2:30 3 వరకు ఇక్కడ అన్నదాన కార్యక్రమం అనేది ఈ దేవాలయంలో మెయిన్గా జరుగుద్ది. ఇక్కడ గోశాల ఒకటి ఉంది, మనకు ఆవులు మెయిన్గా. అలాగే నవగ్రహ దేవాలయం, పిల్లలు ఆడుకుంటానికి పార్కు, విశాలమైన కూర్చుంటానికి కానీ ఎంతో అద్భుతంగా ఉంటుంది.
అండ్ అలాగే ఇప్పుడు వాళ్ళ మాటలు మనం చూడండి, భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఇప్పుడు మనం చూసాము 12 ఉపనదులు ఒకచోటే అండ్ పౌర్ణమి సమయంలో రంగు రుచి మారే యొక్క అద్భుతాలు మన మచిలీపట్నంలో ఉంది. ఇటువంటి అద్భుతమైన విషయాలను mtv ఈరోజు మీకు చూపించడం మాకెంతో ఆనందకరంగా ఉంది. అండ్ ఇలా బావిల కోసం సార్ చెప్పండి సార్, ఆ బావిలు 12 నదులు అంటే అసలు ఎవరు స్థాపించారు?
ఇది గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు 6వ నెల 2వ తారీఖు 1994లో ఆయన ఏం చేశారంటే దేశమంతా తిరిగి అనేక నదుల నుంచి ఉపనదుల నుంచి వాటి నీటిని సేకరించి ఏదైతే మనకు రామేశ్వరంలో 22 బావులు ఉంటాయో ఇక్కడ కూడా అలా ఏర్పాటు చేయాలనే ఒక తలంపు ఆయన మదిలో కలిగి స్వామీజీ మదిలో ఆయన 12 నది నుంచి తీసుకొచ్చి వాటిని ఇక్కడ నిక్షిప్తం చేసి బావులు తవ్వటం వలన స్వామీజీ మహిమలు కానివ్వండి, ఈ ప్రాంతంలో ఉన్న నగరేశ్వర స్వామి దత్తాత్రేయుడి మహిమలు కానివ్వండి, ఆ 12 కూడా 12 రుచులు అంటే తీయగానే ఉంటాయి మనకి. ఇప్పుడు సునామీ వచ్చాక 1, 2 ఏదో బావులు ఉప్పగా అయినాయి, కానీ అంతకుముందు స్వామీజీ తవ్వినప్పుడు ఖచ్చితంగా అవన్నీ తీయగా ఉండేవి.
పక్కనే బావున్నా సరే
మనకి కూతవేటి దూరం కనీసం 200 మీటర్లు కూడా ఉండదు బీచ్.
హోటల్ బీచ్. అవును,
బీచ్ను ఆనుకుని ఇందులో స్నానం చేస్తే 12 నదులు అంటే పుష్కర స్నానం ఒకే రోజు చేసినంత పుణ్య ఫలితం పలుకుద్దని భక్తులు ఇక్కడికి రావటం. అలాగే ఈ బావుల్లో స్నానం చేస్తే శరీర రుగ్మతులు ఎవరికైతే చర్మవ్యాధులు ఉన్నాయో వాళ్ళు ఒక 6 నెలలు సంవత్సరం పాటు వరుసనే వచ్చి స్నానం చేస్తే 41 రోజులు వరుసని 41 రోజు వాళ్ళు ఈ బావుల్లో స్నానం చేస్తే వారికి ఉన్న సోరియాసిస్ కానీ ఏదన్నా చర్మ వ్యాధులకు సంబంధించి పోయిందని చెప్పి ఇక్కడ భక్తులు విశ్వాసం కూడా చాలామంది వచ్చి చెప్పారు, జరిగినాయి కూడా.
41 రోజులు ఏదన్నా అసలు చర్మ వ్యాధులు ఏదున్నా సరే పోతుందా? జరిగినాయి కూడా.
అది ఈ నా బావుల యొక్క విశిష్టత అదండి.
అండ్ ఇప్పుడు వాళ్ళు చెప్పిన విధంగా కూడా ఎన్నో అద్భుత కార్యాలు, ఎన్నో ఎటువంటి చర్మ వ్యాధులు ఉన్నా, ఎటువంటి చర్మ సమస్యలు ఉన్నా సరే 41 రోజులు ఇక్కడికి వచ్చి ఆ 12 బావిల్లో ఆచరణ ప్రకారం ఒక 12వ తీర్థం వరకు స్నానం ఆచరిస్తే కనుక వాళ్ళకున్న సమస్య అంతా పోతుందని చాలామంది భక్తులు నమ్మారు అండ్ నమ్ముచున్నారు, ఇప్పుడు కూడా వస్తున్నారు. అండ్ భక్తులు ఇప్పుడు మనకి పర్యాటకులు బీచ్కి ఎంతమంది వస్తారో అంతకన్నా గొప్పగా ఈ యొక్క దేవస్థానానికి రావడం ఇక్కడ ఆచరణ. అండ్ భారతదేశంలో ఎక్కడా లేని విధంగా 12 పుణ్య యొక్క జల తీర్థాలు ఒకేసారి నువ్వు స్నాన ఆచారం చేయాలంటే అది కేవలం మచిలీపట్నంలో ఉన్న రామ దత్తాత్రేయ క్షేత్రంలోనే సాధ్యం. అండ్ ఇక్కడ వచ్చిన భక్తులందరూ బీచ్ కన్నా ముఖ్యంగా ఫస్ట్ ఇక్కడ స్నానం చేయాలనుకుంటారు. ఎందుకంటే ఎవరిని వెళ్తే ఒక కృష్ణానదిలో ఒక స్నానం చేస్తే పుణ్యం అంటారు, గోదావరిలో స్నానం చేస్తే పుణ్యం అంటారు, సరస్వతి, గంగా, యమున అటువంటి ఎన్నో తీర్థ స్నాన వాటికలో స్నానం చేస్తే ఎంతో పుణ్యం అంటారు. కానీ 12 ఒక్క పుణ్య నదులు ఒకచోటే ఉండి ఆ ఒక 12 పుణ్య నదుల్లో ఒకేసారి స్నానం ఆచరిస్తే ఎంత పుణ్యం కలుగుతుందో ఓన్లీ మచిలీపట్నంలో ఉన్న యొక్క శ్రీరామ దత్తాత్రేయ క్షేత్రానికి సొంతం. అండ్ ఇప్పుడు మనం చూస్తున్నాం భక్తులు కూడా.
అండ్ ఇక్కడ ఈ యొక్క పుణ్యక్షేత్రం కోసం ఇక్కడ వచ్చిన భక్తుల మాటలు కూడా తెలుసుకుందాం. మీ పేరు?
నా పేరు బాలు అండి.
బాలు. అంటే ఇప్పుడు ఇక్కడ రావడం మీకు ఎలా ఉంది?
మంచిగా అనిపిస్తుంది.
అంటే మీకు ఇక్కడ ఎవరు చెప్పారు ఇలాంటి పుణ్యక్షేత్రం ఒకటి ఉందని చెప్పి?
ఎవరు చెప్ప మామూలు బీచ్కి వచ్చాం, ఇక్కడ బాగుంటుందని చెప్పి అని చేస్తున్నాం సార్.
అంటే 12 నదుల తీర్థాల స్నానాలు ఒకేసారి ఆచరించడం అన్నది ఎంతో ఆనందం.
ఆనందంగా ఉంది, ఆనందంగా ఉన్నది.
ఎందుకంటే ఒక ఊరిలో వెళ్తే ఇప్పుడు ఏమైనా గంగా నదికి వెళ్తే గంగా స్నానం అని, గోదావరికి వెళ్తే గోదావరి స్నానం అని అంటారు.
బంద్ గోదావరి.
కానీ 12 నదుల తీర్థాల స్నానం అన్ని చేస్తే ఎంత పుణ్యమో తెలుస్తుంది. అండ్ మీతో పాటు ఎవరెవరు వచ్చారు?
మా వైఫ్, మా వాళ్ళు అందరూ వచ్చారు.
సార్, చాలా ఆనందంగా ఉందంటారు కదా.
చాలా ఆనందంగా ఉంది.
ఇటువంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాల్ని, ఇటువంటి ఎన్నో ప్రసిద్ధిగాంచిన విషయాల్ని mtv ఎప్పటికప్పుడు మీకు అందిస్తూనే ఉంటుంది.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా ఏఐసిటిఈ అనుమతులతో స్థాపించబడిన మా విద్యా సంస్థ Sir CR Reddy College of Engineering, Vatluru, Eluru. NBA మరియు నాక్ ఏ గ్రేడ్ తో మా సివిల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ లో ఆధునిక ప్రయోగశాలలు, పరిశ్రమలతో అనుబంధ సలహా సేవలు, అనుభవజ్ఞుల అధ్యాపకులు, AutoCAD, STAAD.Pro, ETABS, Revit, GIS వంటి పరిశ్రమ ఆధారిత సాఫ్ట్వేర్లపై శిక్షణ, టాప్ కన్స్ట్రక్షన్ ఫార్మ్స్ తో ఒప్పందాలు, ఇంటర్న్షిప్లు, ప్లేస్మెంట్లు, ప్రయోజనకరమైన వర్క్షాప్లు, రియల్ టైం ప్రాజెక్ట్స్, పరిశ్రమల నిపుణుల నుండి లెక్చర్లు మరియు టెక్నికల్ క్లబ్లు నిర్వహించబడిన. అడ్మిషన్ కొరకు సంప్రదించండి సర్ సిఆర్ రెడ్డి ఇంజనీరింగ్ కళాశాల, అటానమస్, ఏలూరు.